హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇటీవల ఒక వార్త చక్కర్లవుతూ చక్కర్లు తిరుగుతూ చూశానండి. అమీన్పేట అట, ఏ జిల్లానో తెలంగాణ అనుకుంటాను. అందులో ఒక స్త్రీ రజిత ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేస్తుందట. ఆ మహాతల్లి టీచింగ్లో ఆ పిల్లలు ఏం బా బాగుపడతారో ఈశ్వర. ఆవిడకి రెండు వేల పదమూడులో ఆవిడ కంటే ఒక ఇరవై ఏళ్ళు పెద్దవాడైనటువంటి చెన్నయ్యో ఎవరో ఒక అతనితో పెళ్ళయింది. తల్లిదండ్రులు మరి ఎలా మెడలు ఒప్పించి అంతకంటే ఆ శాల్తీని వదిలేసిన బజారు వేస్తే కన్నా బ్రతికుండేదేమో, మరి ఇంకో చిన్నపిల్లల్ని హత్య చేయకుండా. ఆ స్త్రీ కాముకత్వం ఎంతో మరి రెండు వేల పదమూడులో తల్లిదండ్రులు పెళ్లి చేసి పంపించారు మొగుడితో. అతడు ఏదో వాటర్ ట్యాంక్ డ్రైవర్గా పనిచేస్తాడట. ఈవిడ ఇటీవల టెన్త్ క్లాస్, ఆవిడ టెన్త్ వరకు వెలగబెట్టింది కాబోలు. ఆ టెన్త్ క్లాస్ వాళ్ళు గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నారట, అటెండ్ అయిందట. అందులో తన పూర్వపు క్లాస్మేట్ శివ అనేవాడు, వాడు టెన్త్, ఇప్పటికీ వాడికి పెళ్లి కాలేదు. వాడితో అఫైర్లో తెరదీసింది. వివాహేతర సంబంధం, అక్రమ సంబంధం పడకా పంచుకున్నారు. ఆ దీంట్లో వాడితో లేచిపోతే పోయేది, పిల్లల్ని ఎందుకు చంపడం, వాడిని పెళ్లి చేసుకోమని అడిగిందట. మరి మొగుడికి విడాకులు ఇచ్చుకుని వాడితో పెళ్లి చేసుకుంటే పోయేది. వాడు నీకు పిల్లలు ఉన్నారు, నేను ఎలా చేసుకోనంటే, అయితే పిల్లల్ని చంపేస్తానంటే చంపే అన్నట్టు. పిల్లల్ని చంపితే పెళ్ళి ఎలా చేసుకుంటారు, జైలుకు పోతారు. కానీ ఆ శాల్తీ అతి తెలివి ఆ పెరుగన్నంలో విషం కలిపి పెట్టాను అన్న పిక్చర్ ఇచ్చింది. నిజానికి గొంతు నులిమి చంపింది. కన్న బిడ్డల్ని ఎలా చంపగలిగిందండి? అది అసలు స్త్రీయేనా? మానవ జాతి కూడా సిగ్గుతో ఊరిపోసుకోవాల్సిందే. ఇటీవల నెట్లో చూస్తూ ఉంటాం వీడియోలతో సహా. నేను అంతకుముందు ఈ నెట్ ఇవేవి రాకముందు పేపర్లో కూడా చదివి ఉన్నాను. గేదె అప్పుడే పుట్టిన తన లేగ మీదకి చిరుత లేదా పులి దాడికొస్తే కొమ్ములతో పొడిచి చంపేసి తన బిడ్డని రక్షించుకున్నటువంటి గేదెల తాలూకు వీడియోలు చూస్తుంటాం. ఇటీవలైతే ఒక క్రొకోడైల్ మొసలి తన చిన్ని పాప చిన్ని బిడ్డని పట్టుకుంటే హిపోపోమట్టామస్, అదే నీటి ఏనుగు నీటి గుర్రం అని పిలుస్తూ ఉంటాం కదా హిపో, దాని బిడ్డని మొసలి పట్టుకుంటే అది వెళ్ళి ఆ మొసలిని మీద తలబడి దాని గుంపు కూడా దానికి సహాయపడితే ఆ మొసలిని పైన ఉంటే దాన్ని చంపలేరు కదా, దాన్ని వెల్లకిలా చేసి దాని పొట్ట మీద పొడి గుద్ది గుద్ది చంపేసి బిడ్డను రక్షించుకున్నాయి. జంతుజాలం కూడా, పశుపక్షాదులు కూడా కన్న ప్రేమని అమ్మ ప్రేమని దాటడం లేదే. ఈ మానవ జాతికి ఏమొచ్చింది? ఏముంది అంత శృంగారంలో? నాలుక దాటిపోయిన తర్వాత, జారిపోయిన తర్వాత ఆహారానికి రుచి ఉండదు, కడుపుకి శ్రేయస్సే మిగు.